ఈ యొక్క పాత్రికేయుల సమావేశంలో ముఖ్య ఉద్దేశం అనగా నిన్న రాచమల్ గారు ఈ మధ్య కాలంలో కేవలం తన ఉనికి చాటుకునే దానికి మాత్రమే ఈ ప్రభుత్వంపై నేను నిందలు వేస్తూ పవన్ కళ్యాణ్ గారిని మరియు చంద్రబాబు నాయుడు గారిని కూటమి నాయకులను విమర్శలు చేస్తూ చేస్తున్నారు రాజమల్ గారి నేను ఒకటే చెప్తున్నాను అయ్యా గత ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థను ఆ నిధులను పక్కదారి పట్టించి ఆ యొక్క పంచాయతీలను నిర్వీలం చేస్తే మా నాయకుల పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ చూసుకున్న వెంటనే పల్లె పండుగ అనే ఒక కార్యక్రమం చేపట్టి దాదాపు పదమూడు వేల మూడు వందల ముప్పై పంచాయతీలు ఒకే రోజు నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల కోట్లు విడుదల చేసి ఆ యొక్క పంచాయతీలను నిర్వీలం కాకుండా అభివృద్ధి డిశ కృషి చేశారు అది మీకు తెలియదా అలాగే పల్లెపాట అంటూ పల్లెల్లో కనీసం ఊర్లు లేకపోతే అటవీ ప్రాంతమైనటువంటి ఆ ఆ యొక్క ప్రాంతంలో ఆయన పర్యటించిన తన కుటుంబ రాణం కంటే ప్రజల సంక్షేమం కోసమే అని చెప్పని ఆయన తన పెద్ద కుటుంబాలు ఒకరోజు పుట్టినరోజు అయితే ఒక చిన్న కుమారుడు చిన్న ప్రమాదంలో జరిగితే అక్కడికి పోకుండా కేవలం ప్రజల సంక్షేమం కోసమే వారి బాధలు పట్టి వాళ్ళ బాధ తీర్చేదాని అని చెప్పి అడవి మానం పట్టి వారి సమస్యలు పరిష్ణిందని మీకు తెలియదా మీరు గత ప్రభుత్వంలో మీరు ఇటువంటి చేయలేదు కాబట్టి మీరు పది మందిలో భవితం చూశారు వీటివన్నీ తెలుసుకోకుండా మీ ఊరి కోసం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తారు చంద్రబాబు గారిని గారు విమర్శిస్తారు మీరు చేసినటువంటి గత ప్రభుత్వం మీరు ఏమి చేశారు మీకు గుర్తుం లేదా గత ప్రభుత్వంలో పూర్తి అధికారులు వస్తేనే పూర్తిగా మద్య నిషేధం అని చెప్పి ఆ తర్వాత తీరులు ఎత్తేసి సొంతంగా మీ యొక్క మద్య వికారంలో వెళ్తున్న విధంగా మీరు మద్యంలో ధనం దోచుకోలేదా అలాగే ఏదైతే నిరుద్యోగులకు జాబ్ చెప్పి మాయ మాటలు మోసం మాటలు చెప్పి ఆ ప్రజలకు చేతులు ఇస్తారు కదా ఇటువంటి లేకుండా కూట అధికారంలోకి వస్తేనే జాబ్ కాలం డిఎస్సిగా మొట్టమొదటి గెలుచడం జరిగింది అలాగే మీరు పెంచిన విధానాన్ని దాదాపు ఒకేసారి పెంచుతామని చెప్పి కానీ పెంచకుండా ఏ టైంలో పెంచుకుంటా పోతే అలా కాకుండా ఒకటేసారి పెంచి వాళ్ళ యొక్క ఆనందాన్ని పంచినటువంటి ఘనత ఈ యొక్క పుటవుడు అని చెప్పి రాజపల్ గారు తెలియజేసుకుంటారు అలాగే మీరు వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థను ఎవరి చేసింది మీ రాజకీయ స్వభావం కోసం వారితో బలవంతంగా మీరు రాజీనామాలు చేసి మీ పార్టీ కార్యకర్తలుగా తిప్పుకొని మీరు మీ పార్టీ కల్పించిన మీ పార్టీ ప్రయోజనాల కోసం పని చేసుకొని బాలయ్యం వాళ్ళ యొక్క భవిష్యత్తులో అందరు మళ్ళీ మీరు మేము వచ్చేసి మా పూట వచ్చేసి ఆ యొక్క వాళ్ళ వ్యవస్థ దెబ్బతీసామంటారు ఆ ఇంకొకటి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా కానీ రాజమండ్రి కాదు మీరు ఏ ప్రిన్సిపల్ ఏదైనా కానీ డిప్యూటీసీ పండుగలు కానిపోయా పవన్ కళ్యాణ్ కానీ పోయినా మాట్లాడాలి తప్ప తెలియకుండా విధంగా మాట్లాడితే సరైన మార్గం మాత్రం చూస్తూ ఉంటుంది లేదు మీరు అభివృద్ధి చేసిందో అందరికీ తెలుసు ఏ సందులు ఎక్కువ కూడా గుట్కాగెట్ ఉంది మొట్కా రాసే వాళ్ళు మీరే క్రికెట్ గుడ్లు రాసేవాళ్ళు మీరే మొత్తం మీరే మీ కలిసే జరిగాయని చెప్పి ప్రజలు తెలుసు ప్రజలు తెలుసు కావచ్చు ఆ విధంగానే పురమించినారు ఇప్పటికైనా కానీ ఇటువంటి మాటలు మాట్కొని ప్రజలకు ఉపయోగపడే విధంగా పాల్గొన పాల్గొనే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప పథకాలు అంటారు కొన్ని పథకాలు వాస్తవమే పథకాలలో కొంచెం ఆలస్యం జరుగుతుంది ఎందుకంటే మీరు ఆ ఆర్థిక వ్యవస్థను అతన కచ్చలాపత్రం చేశారు దాన్ని ఒక దాడిలో పెట్టి దాన్ని సరి చేసే విధంగా ఖచ్చితంగా కూట ప్రభుత్వం పథకాలు అందజేస్తుంది ఏ ఆ అటు ఇటు పథకాలు అయితే పూర్తిగా ఏ విధంగా ఎందుకంటే ఖచ్చితంగా నెరవేర్చేదానికి ఆ విధంగా చూసి ఆ ఆర్థిక వ్యవస్థ చూసుకోవాలి కదా అటువంటి ఏమీ లేకుండా మీ ఇస్తాను సార్ ఇంకా చేయలేదు ఇంకా చేయలేదని అని అంత ఎందుకు దాదాపు ఉత్తా పెంచులు పెంచారు మళ్ళా అమ్మఒారి మీరు అమ్మఒడి అని ఒక పేరుతో చెప్పేసి ఇంటికి ఒకటికి ఇస్తే మేము అలా లేకుండా తల్లికి ఉందామని చెప్పని దాదాపు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మీ వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కూడా అది తల్లికి వందామని చెప్పి లెక్క పడింది అది కూడా మీరు కార్యకర్తలు అనేది తెలుసుకోండి మళ్ళా ఈ నెల ఆంధ్రప్రదేశ్లో మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ఈ ఈ నెల ఉదయ తేదీ ఆరంభం అవుతుంది కొన్ని ఆర్థిక స్థితి ఆర్థిక బట్టి దాన్ని బేబీ చేసుకొని ఒక్కొక్క పత్రం ముందుకు కొనసాగుతుంది అంతేగాని మీ ఇష్టానుసారము మేము అది చేయలేదు లేని మాత్రం మాటలు మానుకొని ప్రజలకు మాయా మాటలు ఇంకా చెప్పడం మానుకోని మీ మాటలు చెప్పినానికి మీరు ఇంత బుద్ధి చెప్పినారు ఇంకా మీకు ఇంకా చెప్పాలంటే ఇంత ముందు పదకొండు సంఖ్య కావచ్చు దాన్ని ఒకటి సంఖ్య చేసేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు అది చేస్తున్నట్టుంది ఇక గారు ఏదైనా మాట ఎలా తెలుసుకొని చెప్పింది జనసేన పార్టీ కూడా తెలియజేసుకుంటున్నాను